ఒక మాట చెప్పనా, ఈరోజు చాలా బాధగా ఉంది. తల్లి నిజం, తండ్రి నమ్మకం. ఆ నమ్మకం అనే నావలో ఎంత దూరం వెళ్తాడో తెలుసా తండ్రి? తిండి తను తినాల్సిన టైంలో తిండి లేక ఎన్నో కష్టాలు నష్టాలు భరాయించుకుంటూ తమ బిడ్డల కోసం నిద్రాహారాలు మానేసి ఎంత కష్టపడతాడో తెలుసా? మళ్ళీ పచ్చునైనా సరే మన కడుపు నింపుతారు. మనకు మంచి ఉన్నత స్థాయికి వచ్చి భార్య ఇంటికి రాగానే తల్లిదండ్రిని మర్చిపోతున్నారు. తండ్రి ఈ వయసులో ఉన్న ఒక ముద్ద తిని ప్రశాంతంగా ఉందాము, నా కొడుకు ఎదిగి ప్రయోజకులు అవుతే మనమల్లు మనమరాలు చూస్తూ ప్రశాంతంగా ఉందాం అనుకుంటున్నారు. కానీ వాళ్ళకు తెలియదు ఈ వయసులో మనకు ఆహారం కూడా లేకుండా రోడ్ల మీద పడాల్సి పరిస్థితి వస్తుందని. పచ్చివాతం చూపించింది, నడవడానికి కూడా ఓపిక లేదు. నాకు రోజు తెచ్చిపెట్టిన శక్తి లేదు. కానీ ఇలాంటి వాళ్ళని చూసినప్పుడు మాత్రం మనసు దహించుకుపోతుంది. నాకున్నంతలో వాళ్ళకు ఒక పూట టిఫిన్ పెట్టగలుగుతున్నా. భగవంతుడు నాకు అన్నీ సక్రంగా ఇచ్చి లక్షణంగా నన్ను నిలబెడితే ఇలాంటి వాళ్ళకు పట్టెడు అన్నం పెట్టే పరిస్థితి నాకు వస్తే నిజంగా నేను ముందుంటాను ఫ్రెండ్స్. నిజంగా చాలా బాధేస్తుంది ఈరోజు.